మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై టీడీపీ మాజీ పాలక మండలి సభ్యులు ఓవీ రమణ ఫైర్ అయ్యారు. Tirupati లో శుక్రవారం మీడియా సమావేశంలో ఓవీ రమణ మాట్లాడుతూ ఈవీఎంను పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పగలగొట్టడాన్ని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సమర్థిస్తూ మాట్లాడడం విడ్డూరమన్నారు. ఈవీఎంలను పగలగొట్టడం నేరమని తెలిసి ఎందుకు పగలగొట్టారని ప్రశ్నించారు. నిబంధనల మేరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై ఐపీసీ మూడు వందల ఏడు సెక్షన్ను పెడితే జగన్మోహన్ రెడ్డి ప్రతి విమర్శలు చేస్తూ మాట్లాడడం హేయమైన చర్యగా అభివర్ణించారు. దిష్టిబొమ్మలను తగలబెడితే చంద్రబాబుపై three not seven section case పెట్టలేదా అని ప్రశ్నించారు. ఐపీసీ సెక్షన్ల గురించి జగన్మోహన్ రెడ్డికి తెలిసినంతగా మరొకరికి తెలియదని, అయినా అలా మాట్లాడడం తగదని హితవు పలికారు. నవ్యాంధ్రలో టీడీపీ పాలనలో గతంలో పలు ఎంఓయూలు చేసుకున్న వారి సంక్షేమం గురించి ఆలోచించాలని, పెట్టుబడులు పెట్టిన బాధిత పారిశ్రామికవేత్తలపై సీఎం చంద్రబాబు సమీక్ష చేయాలని సూచించారు. టీటీడీలో తప్పు చేసిన ఎవరైనా క్షమించాల్సిన అవసరం లేదన్నారు. పింక్ డైమండ్ లేకుండా ఉన్నట్లు చెప్పి రాజకీయ లబ్ధి కోసం దుష్ప్రచారం చేశారని ఆరోపించారు. సామాన్య భక్తులకు డార్మిటరీలు కట్టాలని, ఫైవ్ స్టార్ హోటల్ తరహా అంటూ భక్తులను మోసం చేస్తున్నారని అన్నారు. ప్రక్షాళన అంటూ ఉన్నోళ్లకు బ్రేక్ దర్శనాలు, సామాన్యులకు మహాలఘు దర్శనమా అని ప్రశ్నించారు. రెండు వందల మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉంటే తిరుమలలో నాలుగు వందల మంది పీఆర్ఓలను పెట్టుకోవడంపై ఓవి రమణ ఫైర్ అయ్యారు.
బెదిరింపులు, బ్లాక్మెయిల్లు మీ ప్రభుత్వంలో, మీ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన మాట వాస్తవమే, కానీ అదిగైనా జరిగితే క్షమించరాని విషయం. నా నోటీస్ కూడా వచ్చింది. ఒక పారిశ్రామికవేత్త దగ్గర ఒక కొత్తగా ఎమ్మెల్యే నమ్మి ప్రమాణ స్వీకారానికి ముందే అక్కడికి వెళ్ళి వాళ్ళని బెదిరించినట్లు కొన్ని వాస్తవాలు వచ్చాయి. గత ప్రభుత్వంలో కియా లాంటి ఫ్యాక్టరీ అనంతపూర్లో స్టార్ట్ చేస్తే వాళ్ళు ఎంటర్ అయిన అగ్రిమెంట్ ప్రకారము పన్నెండు ఆన్సిలరీ ఇండస్ట్రీస్ పెడతామని ఆ రోజు ఎంఓయూ ఎంటర్ అయితే అక్కడున్న ఎంపీ పోయి వాళ్ళని బెదిరించి కారు పైన మట్టి పైన రాసి అతనికి కావాల్సిన కోరిక డిమాండ్ చేస్తే ఆ దెబ్బకు భయపడి పన్నెండు పరిశ్రమలు ఎన్నికి వెళ్ళి చెన్నైలో ఉన్నాయి. ఇప్పుడు పారిశ్రామికవేత్త ఏం చేశాడు? వ్యాపారం. అతను వ్యాపారం జరిగితే జిఎస్టీ వస్తుంది, మీ గవర్నమెంట్ రెవెన్యూ వస్తుంది, ట్యాక్స్ వస్తుంది, కొన్ని వందల మంది ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఒక ఇంటర్నేషనల్ కంపెనీ Tirupati లో ఉండే కంపెనీకి గత ప్రభుత్వంలో బెదిరింపులు భయపడాలు వస్తే పొల్యూషన్ అనేది కంట్రోల్లో కొన్ని వంద కొన్ని దశ కొన్ని ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న ఫ్యాక్టరీ, భారతదేశంలో చాలా చోట్ల ఉన్న ఫ్యాక్టరీ, అంతర్జాతీయ ఖ్యాతి చెందిన బ్రాండు, దాన్ని తరిమిపోతే నమస్కారం పెడితే మీరు వెళ్ళిపోండి అని చెప్పి చెప్పి గత ప్రభుత్వంలో చెప్తే మనం ఆ ప్రభుత్వంలో ఎట్లయితే విమర్శించామో ఈ ప్రభుత్వంలో అటువంటి జరిగితే మాత్రం మంచిది కాదు. అది ఎవరైనా కానీ ఏ ఏ ఏ రాజకీయ నాయకుడైనా కావచ్చు, వ్యాపారస్తుల జోలికి పోవటం అలా వెళితే మాత్రం తిరుగుబాటు వస్తుంది వ్యాపారస్తుల్లో కూడా అని చెప్పి నేను తెలుసు.